ఏఐసీసీ అగ్రనేత, భారత పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి గడిచిన 4-5 రోజులుగా చేస్తున్న వ్యాఖ్యలకు ఐజ పట్టణ కాంగ్రెస్ కమిటీ తరఫున అధ్యక్షుడిగా నిరసన వ్యక్తం చేస్తూ, మీరంతా గమనిస్తూనే ఉన్నారు, గడిచిన 6 రోజుల నుంచి ఈ నెల 11వ తారీఖున మొదలుపెట్టి నిన్నటి వరకు అంటే 16వ తారీఖు వరకు బీజేపీ నాయకులు వరుసగా ఆయనపై అనుచితమైన వ్యాఖ్యలతో దాడి చేస్తున్నారు. 11వ తారీఖు మనం తీసుకున్నట్టయితే తన్వీందర్ సింగ్ అనే బీజేపీ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి భవిష్యత్తులో మీ నాయనమ్మకు పట్టిన గతే నీకు పడుతుందని చెప్పి హెచ్చరించడము, అలాగే 16వ తారీఖున రవనీత్ సింగ్ అనే కేంద్ర సహాయ మంత్రి రాహుల్ గాంధీ నువ్వు ఒక పెద్ద టెర్రరిస్టువే అనడము, అలాగే ఈ నెల 16వ తేదీన మహారాష్ట్ర శివసేనకు చెందిన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ రాహుల్ గాంధీ గారి నాలుకను కోసుకొని తీసుకొచ్చిన వ్యక్తికి 16 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి నజరానా ప్రకటించడము ఈ భారతదేశ చరిత్రలో అందరికీ చీకటి రోజుగా అభివర్ణిస్తూ మన భారతదేశం ఎటువైపు వెళ్తుందోనని చెప్పి అనిపిస్తుంది. మరి మీరంతా ఎందుకొరకు రాహుల్ గాంధీపై అలా వ్యాఖ్యలు చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. కన్యాకుమారి నుండి మొదలు పెడితే కాశ్మీర్ వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను భిన్నత్వంలో ఉన్న దేశంలో ఏకత్వం వైపు నడిపించడానికి పాదయాత్ర చేసినందుక, లేక భారతదేశ ప్రభుత్వ ఆస్తులను ఆదాని, అంబానీ లాంటి వ్యక్తులకు కట్టబెడుతుంటే దాన్ని అడ్డుకున్నందుక, లేదా రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పి మీరు ఓర్వలేక ఆ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి పోలీస్ స్టేషన్లోనూ బీజేపీ నాయకులపై వ్యతిరేకంగా రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలకు కంప్లైంట్లు ఇవ్వడం చేస్తూ వస్తున్నారు. బేషరతుగా చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోకుంటే మేము శాంతియుత పద్ధతిలో ధర్నాలు, రాస్తారోకాలు, ర్యాలీలు చేస్తామని, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తరపున ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే కనుక ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరిస్తూ, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, సంపత్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.